నమస్కారం, raitu ranjani ఛానల్ కి స్వాగతం. ఇప్పట్లో ఎక్కువగా చేపల పెంపకం ప్రసిద్ధి చెందింది. అయితే ఇప్పుడు చందువా పాగ చేపల పెంపకం గురించి తెలుసుకుందాం. వీటిలో ముందుగా మనం చెరువును సిద్ధం చేసుకోవాలి. చెరువు అంతటిని ఒకటి పాయింట్ ఐదు మీటర్ల లోతున సమతలంగా ఉండేలా రూపొందించాలి. పాత చెరువుల్లో ఈ చేపలను పెంచుతూ ఉంటే చెరువు అడుగున పేరుకున్న వ్యర్థాలను తొలగించి దుక్కి చేయాలి. ఇక చందువా పార చేపల సాగుకు నీటి ఉదజని సూచిక సగటు ఏడు పాయింట్ ఐదు నుంచి ఎనిమిది పాయింట్ ఐదు మధ్యన ఉండేలా చూసుకోవాలి. మట్టి పీహెచ్ ఎంత ఉందన్న దాన్ని బట్టి చెరువును సిద్ధం చేసేటప్పుడు ఎంత సున్నం చల్లాలో ఆధారపడి ఉంటుంది. ఇక నీటి యాజమాన్యం పద్ధతుల గురించి తెలుసుకుందాం. చెరువును సిద్ధం చేసిన తర్వాత కాలువ నీటిని లేకపోతే రిజర్వాయర్ నీటిని నేరుగా చెరువులోకి నింపవచ్చు. నీటిని నింపే ముందు ఇక వంద మైక్రోమీటర్ల కన్నా తక్కువ ఉండే ఫిల్టర్ బ్యాగ్లను విధిగా ఉపయోగించాలి. చెరువు నీటిలోకి అవాంఛనీయ చేప పిల్లలు రాకుండా ఉండేందుకు ఈ ఫిల్టర్లు ఎంతో అవసరం అవుతాయి. ఇక టెన్ పీపీఎం క్లోరినేషన్ ద్వారా చెరువును శుద్ధి చేయాలి. నాలుగు రోజుల తర్వాత క్లోరినేషన్ నీటిలో యూరియా ట్రిపుల్ సూపర్ ఫాస్ఫేట్ ని వాడి చెరువు నీటి నాణ్యతను సరిచేసుకోవాల్సి ఉంటుంది. ఇక చెరువులో సేంద్రియ లేకపోతే రసాయనిక ఎరువులు వేసుకోవడం ద్వారా ప్లవకాలను వృద్ధి చేయొచ్చు. ఇక చూసుకుంటే ఆ ప్లాంక్టన్ చెరువు నీటిలో పెరిగితేనే నీటి నాణ్యత సరిగ్గా ఉంటుంది. ఇక చందువ పార చేపలు ఐదు నుంచి నలభై పీపీటీ వరకు ఉప్పు నీటిని తట్టుకోగలుగుతాయి. ఇక అయితే పదిహేను నుంచి ముప్పై ఐదు పీపీటీ మధ్యలో నీటి ఉప్పదనమై ఉంటే మంచి అనుకూల వాతావరణం ఉంటుంది ఈ చేపలకి. ఇక చేప పిల్లల రవాణా గురించి తెలుసుకుందాం. అత్యంత శ్రద్ధతో చేప పిల్లల రవాణాను చేయాల్సి ఉంటుంది. ఈ క్రమంలో ఒత్తిడి కలిగితే చేప పిల్లలకు సూక్ష్మ క్రిములు సోకడమే కాకుండా అవి చనిపోయే ప్రమాదం కూడా ఏర్పడుతుంది. ఆక్సిజన్ సరఫరా ఉండేలా ఇక సింటెక్స్ ట్యాంకుల్లో గాని పాలిథిన్ బ్యాగుల్లో గాని తీసుకెళ్లాల్సి ఉంటుంది. చేప పిల్లల సైజు, ప్రయాణ వ్యవధి, చేప పిల్లల సంఖ్య, రవాణా పద్ధతిని బట్టి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. నర్సరీ పెంపకం. నర్సరీ పెంపకంలో ఒక మీటర్కు రెండు వందల నుంచి రెండు వందల ఎనభై పిల్ల చేపలు తగినంత స్టాకింగ్ డెన్సిటీగా చెప్పుకోవచ్చు. ఇక చేపలు కృత్రిమ మేతకు అలవాటు పడతాయి. అయితే మేతలో మంచి పోషక విలువలు ఉండేలా చూసుకోవాలి. ఇక మొదటి దశలో ప్రోటీన్ నలభై ఐదు శాతం, కొవ్వు శాతం వచ్చేసి నూట పదకొండు శాతం చొప్పున, ఇక శరీర బరువులో పది శాతం రోజుకు ఐదు నుంచి ఐదు సార్లు మేత ఇవ్వాల్సి ఉంటుంది. మొదటి దశలో ప్రోటీన్ నలభై ఐదు శాతం, కొవ్వు శాతం నూట పదకొండు శాతం చొప్పున శరీర బరువులో పది శాతం రోజుకు నాలుగు నుంచి ఐదు సార్లు మేత ఇవ్వాల్సి ఉంటుంది. రెండు నుంచి మూడు గ్రాములు పెరిగిన పిల్ల చేపలను ముప్పై నుంచి నలభై గ్రాములు వచ్చే వరకు అరవై నుంచి డెబ్బై ఐదు రోజుల పాటు పెంచాలి. ఆ తర్వాత పెంపకపు చెరువుల్లోకి మార్చాల్సి ఉంటుంది. ఆక్సిజన్ స్థాయిలు నాలుగు పీపీఎం కన్నా ఎక్కువ ఉండేలా నిర్వహిస్తే తొంభై నుంచి తొంభై ఐదు శాతం చేపలు పెరిగి పెద్దవుతాయి.
ఇక ఎకరానికి ఐదు వేలు అంటే నర్సరీలో పెంచిన చేప పిల్లలను ఎకరాకు ఐదు వేల చొప్పున పెద్ద చెరువుల్లోకి వదలాలి. ఇక ఎయిర్టెల్లను చెరువు నాలుగు దిక్కులా అమర్చాలి. క్రమం తప్పకుండా ఎరువులు చల్లుతూ నీటి నాణ్యత చూసుకుంటూ ఉండాలి. అధిక ప్రోటీన్తో కూడిన నీటిపై తేలాడే ఇక ఆహార గుళికలను చేప పిల్లలకు ఆహారంగా ఇవ్వాలి. మేత ఇస్తున్నప్పుడు గాలి వాటానికి అనుగుణంగా మేత వృధా కాకుండా పంజరపు లోపలికి వలలోకి ఫీడ్ మెషిన్ ను ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. ఇక తొందరగా జీర్ణం కావడం కోసం ప్రతి మూడు గంటలకు ఒకసారి దానా ఇవ్వాల్సి ఉంటుంది. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి చేపల బరువు తూచి వాటి ఎదుగుదల ఆధారంగా దానాను లెక్క వేసుకోవాల్సి ఉంటుంది. ఇక పది నుంచి ఇరవై గ్రాములు ఉన్న చేప పిల్లల్ని క్యూబిక్ మీటర్ కు ఒకటి నుంచి ఒకటి పాయింట్ రెండు ఐదు చొప్పున చెరువులలో వదిలినప్పుడు ఐదు నుంచి ఆరు నెలల్లో ఐదు వందల నుంచి ఆరు వందల గ్రాములకు, ఇక పన్నెండు నెలల వ్యవధిలో కిలో బరువుకు పెరుగుతాయని గత అనుభవాలు చెబుతున్నాయి. అయితే వంద గ్రాము సైజులో ఉన్నప్పుడు చెరువులో వేస్తే కేవలం ఏడు నెలల్లోనే కిలో సైజుకు పెరుగుతాయి. ఇక చెరువు అడుగు భాగంలో ఉండే చెత్తని, బురదని ఎప్పటికప్పుడు తీసివేసి శుభ్రపరుస్తుంటే విషవాయువుల ప్రభావం తక్కువగా ఉండి నీటి నాణ్యత మెరుగ్గా ఉంటుంది. ఇక చూసుకుంటే ఆరు రాష్ట్రాల్లో మార్కెట్ అనువైనదనే చెప్పొచ్చు. ఇక మార్కెట్ సైజుకు పెరిగిన చందువ పార చేపలను ఇక డ్రాగ్ నెట్ వల సహాయంతో అత్యంత సులువుగా పట్టుకొని వెలికి తీయవచ్చు. ఇక బయటకు తీసిన చేపలను మొత్తాన్ని వెంటనే పరిశుభ్రమైన నీటిలో కడిగి ఐస్ ముక్కల్లో పెట్టి తాజాగా నాణ్యత పోకుండా చూసుకోవాలి. ఇక ప్లాస్టిక్ ట్రేలలో గాని లేకపోతే థర్మోకోల్ పెట్టెల్లో గాని పెట్టి ఐస్ ముక్కలు చల్లి ప్యాక్ చేస్తారు. పెద్ద మొత్తంలో సాగు చేయడమే కాకుండా స్థానిక మార్కెట్లో గిరాకీని బట్టి బ్యాచ్ పద్ధతిలో కూడా హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇక కేరళ, పశ్చిమ బెంగాల్, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్రల్లో కూడా ఎంపిక చేసిన కొన్ని మార్కెట్లు చందువపార చేపలను విక్రయించడానికి అత్యంత అనువైనవిగా చెప్పుకోవచ్చు. ఇక ఒక ఎకరాకి ఐదు వేల పిల్లలు వేస్తే కేజీకి మూడు వందల ఇరవై ఐదు చొప్పున రైతులు సుమారు రెండు పాయింట్ రెండు ఐదు లక్షల నికర లాభం వస్తుందని అంచనా కూడా వేస్తున్నారు. ఇక చూసుకుంటే చందువ పార చేపల విశేషాల గురించి తెలుసుకుందాం. ఈ చేప యొక్క శాస్త్రీయ నామం ట్రాచినోటస్ ముకాలి. ఇక వీటి యొక్క కుటుంబం వచ్చేసి కారంగిడే, అంటే జాక్స్ పాంపానోస్ కి చెందిన కుటుంబం అన్నమాట. వీటి యొక్క పరిణామం విషయానికి వస్తే పది గ్రాములు లేకపోతే రెండు అంగుళాల పిల్లలను చెరువులో వేసుకుంటే ఐదు నుంచి ఆరు నెలల్లో అర కిలోకి పైగా సైజుకు పెరుగుతుంది. ఇక స్వరూపం విషయానికి వస్తే బాగా ఎదిగిన చేపలు బంగారు నారింజ రంగులో మెరిసిపోతూ ఆకర్షణీయంగా ఉంటాయి, ముఖ్యంగా పొట్ట దగ్గర. ఇక ఆవాసం తీర ప్రాంత సముద్ర జలాలు, నదీ ముఖ ద్వారాలలో ఇవి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఇంకా ఆహారం, ఇవైతే మంచి తిండిపోతులని చెప్పొచ్చు. ఇదొక మాంసాహారి. అయితే పండుగప్ప చేపల మాదిరిగా తమ జాతి చిన్న చేపలను పెద్ద చేపలు తినవన్నమాట. ఇక auqaculture కు అనుకూలతలు: మెరుగైన మాంసం నాణ్యత, అధిక మార్కెట్ డిమాండ్ కారణంగా సముద్ర జలాల్లోని పంజరాల్లో, కోస్తా ప్రాంత ఉప్పు నీటి చెరువుల్లో సాగుకు ఈ రెండింటికి అనువైందని చెప్పొచ్చు.
ఇక చాలా రకాల వ్యాధులను తట్టుకోగల వ్యాధి నిరోధక శక్తి ఉండడం దీనికి గల మరొక ప్రత్యేకత అని కూడా చెప్పొచ్చు. ఇక తీర ప్రాంత సముద్ర జలాల్లో కేజ్ కల్చర్ ద్వారా విజయవంతంగా సాగవుతున్న ఈ చేపలు ఇక వాణిజ్య స్థాయిలో పెంచడానికి కూడా ఇవి అనువైనవి. ఇక చందువ పార చేపలు ఫిబ్రవరి నుంచి ఏప్రిల్ నెలల్లో సంతానోత్పత్తి చేస్తూ ఉంటాయి. ఇక Central Marine Fisheries Research Institute శాస్త్రవేత్తలు భారతీయ పాంపానో చేపల సంతాన అభివృద్ధి, లార్వా పెంపకం, నర్సరీ పెంపకం కోసం సాంకేతికతను అభివృద్ధి చేశాయి. ఇక మార్కెట్ డిమాండ్ విషయానికి వస్తే అధిక మార్కెట్ డిమాండ్ ఉంది. మంచి దేశీయ ధర పలుకుతుంది. రైతు నుంచి కిలో ముప్పై ఐదు నుంచి నాలుగు వందల యాభై వరకు పలుకుతుంది. ఇక వాణిజ్య పరంగా లాభదాయకమైన auqaculture చేపల జాతిగా ఇది గుర్తింపు పొందింది. ఇక ఒమేగా త్రీ కొవ్వు ఆమ్లాలు కూడా కలిగి ఉన్నాయి. ఇక చందువ పారు చేపల్లో ఒమేగా త్రీ కొవ్వు ఆమ్లాలు కూడా పుష్కలంగా ఉన్నాయి. ఇవి గుండెకు చాలా ఆరోగ్యకరమైనవి. అందువల్ల హెల్దీ ఫ్యాట్ వనరుగా నిపుణులు చెబుతున్నారు.